ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అంటే, మరి రీసెంట్గా మరి కొంతమంది mathomadhulu ఒక చర్చి నిర్మాణం జరుగుతున్న సందర్భంలో దాన్ని ఆపడానికి చాలా ప్రయత్నాలు చేశారు, చాలా గందరగోళం చేశారు. అయితే మరి రూబెన్ పాస్టర్ గారు తనతో పాటు కొంతమంది పాస్టర్స్ యొక్క బృందం కలిసి ఆ యొక్క చర్చి నిర్మాణము ఏ విధంగా కొనసాగించారు, ఏమైంది అనే అప్డేట్స్ గురించి కూడా మనం తెలుసుకుందాం. ఒక్కసారి రూబెన్ పాస్టర్ గారు చెప్తున్న విషయాలు వినండి.
నా ప్రియ రక్షకుడును నా రక్షకుడు కారణభూతుడైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇదిగో ఈ మందిరాన్ని చూస్తున్నారు కదా, ఇది బైబిల్ మిషన్ మందిరం. ఈ మందిరం దరిదాపు 20 సంవత్సరాల నుంచి ఇక్కడ నడుపుతా ఉన్నారు. దానికి ఈ ఈ ఈ సంఘానికి కాపరి ఈ సహోదరులు ఈయన 20 సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేస్తున్నారు. ఈ సేవ చేస్తున్న క్రమంలో ఇప్పుడు రీసెంట్గా ఏమనుకున్నారంటే, వీళ్ళ కాంపౌండ్ చుట్టూ వాల్ కట్టుకుందాము, కట్టడ చేసుకుందాం అనే ఉద్దేశంతో పని మొదలు పెట్టారు, పిల్లర్స్ వేయటం మొదలు పెట్టారు. అయితే ఇక్కడ కొంతమంది mathomadhulu అడ్డుపడి ఇది కట్టడానికి వీల్లేదని ఆపాలని రకరకాల పిటిషన్లు పెట్టి రకరకాలుగా వేధించడం మొదలు పెట్టారు. అయితే సేవకులు ఇప్పుడు చెప్పిన దాని మీదట ఇక్కడ రాజధాని పాస్టర్స్ అసోసియేషన్ ఇటు నర్సాపూర్ నుంచి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉండి దగ్గరుండి పిల్లర్స్ వేయించడం జరిగింది. ఈ పని ఇప్పటి వరకు పూర్తయింది. అయితే ఇప్పుడు ఎవరైతే అడ్డుపడుతూ ఉన్నారో వాళ్ళ మీద కంప్లైంట్, చట్టపరమైన రీత్యా కంప్లైంట్ ఇవ్వడానికి మేము ఇప్పుడు వెళ్తున్నాం. ఎస్ఐ గారికి వెళ్తాం, సిఐ గారికి వెళ్తాం, డిఎస్పీ గారికి వెళ్తాం, ఎమ్మెల్యే గారికి వెళ్తాం. ప్రతి ఒక్కళ్ళకి మేము పిటిషన్లు దాఖలు చేయడానికి ఇప్పుడు మేమంతా కలిసి వెళ్తున్నాం. వీళ్ళు రకరకాలుగా ఇక్కడ mathomadhulu ఎవరైతే వచ్చారో వాళ్ళంతా కులంతో దూషించి, ఆడవారిని కూడా కులంతో దూషించి, ఇటు సేవకులు కూడా కులంతో దూషించి రకరకాలుగా మాట్లాడారు. అన్ని వీడియోలు తీశారు. వీడియోలన్నీ రికార్డెడ్గా మా దగ్గర ఉన్నాయి. అన్ని అధికారులకు సమర్పిస్తాం. వందనాలు.
చూశారుగా ఫ్రెండ్స్, మరి mathomadhulu చర్చి ఆపడానికి ప్రయత్నం చేసినప్పుడు, చర్చి నిర్మాణం కన్స్ట్రక్షన్ జరగకుండా ఆపడానికి ప్రయత్నం చేసినప్పుడు మరి ఈ విధంగా క్రైస్తవ సహోదరులందరూ కూడా, మరి సేవకులందరూ కూడా కలిసికట్టుగా యూనిటీగా మరి వారు ఈ విషయంలో తీసుకున్న నిర్ణయాన్ని బట్టి, వారు చేసిన కృషిని బట్టి సంతోషిస్తున్నాను. దీని యొక్క అప్డేట్స్ ఏంటి అంటే, ఈ యొక్క mathomadhulu చర్యలను బట్టి వారి మీద కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ వీడియో ఎవరైనా ఖచ్చితంగా mathomadhulu చూసే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క అమాయకత్వాన్ని బట్టి మీకు తెలియజేసే విషయాలు ఏంటి అంటే, ఎవరైతే ప్రోత్సహిస్తారో, ప్రలోభ పెడతారో వాళ్ళు బాగానే ఉంటారు. మధ్యలో అనవసరంగా ఇరుక్కుపోయేది మామూలు వ్యక్తులే, అమాయకమైన హిందువులే. కాబట్టి కరుడు కట్టిన mathomadhulu తయారవ్వమాకండ్రా బాబు. ఇప్పుడు ఈ విషయంలో ఎవరైతే ఈ యొక్క మందిర నిర్మాణం కోసం ఆటంకపరచడం జరిగిందో వారిని అదుపులోకి తీసుకోవడానికి ప్రయత్నం చేశారు పోలీసు వారు. ఎందుకంటే వారి మీద కేసు నమోదు చేయడం జరిగింది. అయితే వారు ఇప్పుడు ప్రస్తుతానికి రాజీ పడడానికి వచ్చారు, బ్రతిమలాడుతున్నారు అన్నమాట. వారి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా పాస్టర్ గారికి ఇన్ఫర్మేషన్ మళ్ళీ చేరవేశారు. ఏదో తెలియక చేశాడండి మా వాడు, క్షమించండి, మరొకసారి ఈ పనులు చేయడు ఇలాగా అని చెప్పేసి కుటుంబ సభ్యులు, నిజమేనండి, కుటుంబ సభ్యులు చాలా చాలా బాధపడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా సరే బుద్ధి లేకుండా ప్రయత్నం చేస్తే మాత్రం తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చట్టపరంగా ఈ యొక్క మతోన్మాదుల మీద కూడా తగిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏ చర్చి జోలన్నా సరే వెళ్ళండి. అంతేగాని ప్రతిదీ తగుదనమ్మా అని ఎగేసుకుంటూ వెళ్ళారనుకోండి, మీకే నష్టం. సో మరి ఈ విషయంలో మాత్రం, చర్చి నిర్మాణ విషయంలో మాత్రం రూబెన్ పాస్టర్ గారు, మిగిలిన ఆ యొక్క బృందం అంతా కూడా క్రైస్తవులు ఐక్యత కలిగి జీవించడం వలన ఇటువంటి కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఆ యొక్క మందిర నిర్మాణం అనేది కంటిన్యూషన్ గా కొనసాగుతూనే ఉంది. ఎవరైనా సరే అబ్జెక్షన్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఆ యొక్క అధికారుల దగ్గర నుంచి లెటర్ అనేది కంపల్సరీగా ఇవ్వాల్సిందే. గట్టిగా రూబెన్ గారు చెప్పారు. ఏదన్నా సరే మీకు అబ్జెక్షన్ కనుక ఉంటే ఖచ్చితంగా లెటర్ ఇవ్వాల్సిందే అని తెలియజేశారన్నమాట. ప్రస్తుతానికైతే ఈ యొక్క మందిర నిర్మాణం పనులు అనేవి క్రమంగా జరుగుతున్నాయి. అందరికీ వందనాలు.